Hi friends, welcome to Anjani Anju channel. ఈ బిస్కెట్స్ అండి. ముందుగా షుగరు మిక్స్ చేసేసుకున్నాను.
స్టార్ట్ చేయనా?
ఒక బౌలు పౌడర్ వేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి మరియు ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని కలిపాను, మొత్తం గిలకొట్టాను. మళ్ళా నెయ్యి వేసుకొని మళ్ళా గిలకొడుతున్నాను. మొత్తం కలిసిపోవాలండి. ఇప్పుడు గోధుమ పిండి ఒక కప్పు జల్లించుకోవాలి. అలాగే శనగపిండి కూడా ముప్పావు కప్పు జల్లించుకుంటున్నాను. పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. అలాగే కొబ్బరి ఇంట్లో మిక్సీ వేసిన కొబ్బరి వేస్తున్నానండి, బయటది కాదు. బయట అయినా మనం తెచ్చుకొని వేసుకోవచ్చు. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా వేసి చక్కగా కలుపుకుంటున్నాను. ఇంట్లో కొబ్బరి అయితే ఫ్రెష్గా ఉంటుందని వేసానండి. బయటదైనా తెచ్చి వేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. చక్కగా కలుపుకోవాలండి, పై పైన చక్కగా కలుపుకోవాలి. అలాగే జీడిపప్పు చిన్న ముక్కలు, బాదం పప్పు చిన్నగా ముక్కలు కట్ చేసి అవి కూడా వేస్తున్నాను. ఎందుకంటే బిస్కెట్ తినేటప్పుడు మధ్య మధ్యలో అవి కూడా తగులుతూ ఉంటే బాగుంటుంది. చక్కగా ఇప్పుడు ఉండలు చేసుకుంటున్నాను. మనకి ఉండకి సరిపడా వస్తే సరిపోతుందండి. నెయ్యి సరిపోకపోతే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, కానీ వాటర్ మటుకు వాడకూడదు. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా చేసుకోవచ్చండి. నెయ్యి వద్దు అనుకుంటే నూనె కూడా వేసుకోవచ్చండి, లేదా వెన్నపూస కూడా వేసుకోవచ్చు. వెన్నపూస అయితే ఇంకా బాగా వస్తాయండి. చక్కగా మనకు కావాల్సినట్టుగా చేసుకొని పైన జీడిపప్పు అతికించుకొని పెట్టుకున్నాను. పెద్ద గిన్నె తీసుకొని స్టాండ్ పెట్టుకొని దానిపైన మనం చేసిన బిస్కెట్లన్నీ ఒక బౌల్లో పెట్టి పెట్టానండి. ఇవి చక్కగా బేక్ అయిపోతాయండి. మనం ఓవెన్లోనే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు, ఓవెన్ లేకపోయినా కూడా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఇదిగోండి తుంచాను చూడండి, చక్కగా ఎంత బాగా వచ్చాయో. Thank you.